ఫైనల్గా దసరా వెకేషన్స్ అయిపోయినాయి. మేమైతే రిటర్న్ హైదరాబాద్ వచ్చేసాము. నైట్ కొంచెం బస్ డిలే అవ్వడం వల్ల మేము మార్నింగ్ దిగేసరికి 8 అయిపోయింది, 8:30 అయిపోయింది బయటకు వచ్చేసరికి. మేము ఇంటికి వచ్చేసరికి మా అక్క బావ మాత్రం జ్వరం వచ్చిన దగ్గర నుంచి మమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకున్నారు. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళకి కూడా మేము అంటించేసి వచ్చాము, ఎందుకంటే ఇవి జ్వరాలు అన్నవి ట్రాన్స్ఫర్ అవుతుంటాయి కాబట్టి. ఫైనల్గా ఇంటికైతే చేరుకున్నాను. నిజంగా మన ఇంటిని మనం చూసిన తర్వాత అబ్బా ఎంత ప్రశాంతంగా ఉంటుంది కదా, నేను కూడా అలానే ఫీల్ అయ్యాను. అండ్ చిలకమ్మ అయితే ఇంకా స్టార్ట్ చేసింది, నాన్న నేను మిస్ అయిపోయాను, నువ్వు నాకు కావాలి అన్నట్టు డైలాగ్ వేసింది. వైజాగ్లో ఉంటే మాత్రం కనీసం ఫోన్ కూడా చేయలేదు. నాకు నాన్న వద్దు, నేను వైజాగ్లోనే ఉండిపోతా అని చెప్పేసి చాలా అల్లరి చేసింది. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం ప్లేట్ రివర్స్ అయిపోయింది అనమాట. సో ఫైనల్గా అయితే మాత్రం ఇన్ని రోజులు టీవీ చూడలేదు కాబట్టి ఇప్పుడు టీవీ పెట్టేసుకుంది ఫస్ట్గా. అండ్ ఊరి నుంచి వచ్చి రాగానే మీరు ఏం పనులు చేస్తారో చెప్పండి. నేనైతే మాత్రం ఒక్కసారి ఇల్లంతటిని చూసేసుకుంటాను. మా హస్బెండ్ మంచిగా నీట్గా మెయింటైన్ చేశారా, చెత్త చెత్తగా ఉందా, ఎంతవరకు క్లీనింగ్ స్టార్ట్ చేయాలి, ఎప్పటి నుంచి చేయాలి అనేది నేనైతే చూసుకుంటాను అనమాట. సో ఇల్లంతా ఒకసారి చూసుకొని క్లీనింగ్ అంతా చేసి ఫ్రెష్ అయిన తర్వాత హెడ్ మసాజ్ చేసుకున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే అక్కడ మనం ఫుల్ జ్వరాలతో ఉన్నాం కాబట్టి ఇంటికి వచ్చిన తర్వాత కాస్త హెడ్ మసాజ్ చేసుకొని దాని తర్వాత ఫ్రెష్ అవుతాను అనమాట. That's it for today. Hope you like this video. Bye. Subscribe చేసుకోవడం అసలు మర్చిపోద్దు. టాటా.